వైసీపీ ప్రభుత్వ హయాంలో రెచ్చిపోయి వ్యవహరించిన ఆ పార్టీ నేతలకు ఇప్పుడు చుక్కలు కనపడుతున్నాయి. కొద్ది రోజుల క్రితం అగ్రిగోల్డ్ భూముల అక్రమ రిజిస్ట్రేషన్ అమ్మకం వ్యవహారంలో మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కుమారుడు జోగి రాజును పోలీసులు అరెస్ట్ చేశారు. చంద్రబాబు నివాసంపై దాడి కేసులో జోగి రమేష్ ఏ నిమిషమైనా అరెస్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా టీడీపీ సెంట్రల్ ఆఫీస్పై దాడి కేసులో నిందితుడైన దేవినేని అవినాష్ విదేశాలకు పారిపోవడానికి ప్రయత్నిస్తే ఎయిర్పోర్ట్లో చుక్కెదురైంది.
విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన దేవినేని అవినాష్కి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీసుపై దాడి జరిగింది. అప్పట్లో తమ ప్రభుత్వం ఉండడంతో పోలీసులు ఆ కేసును లైట్ తీసుకున్నారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక లోకేష్ రెడ్ బుక్ ఎఫెక్ట్తో పోలీసులు పాత కేసుల ఫైళ్ల దుమ్ముదులిపి కేసులు నమోదు చేస్తున్నారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం విధ్వంసం ఘటనలో దేవినేని అవినాష్పై తీవ్ర ఆరోపణలున్నాయి. అవినాష్ కనుసన్నల్లోనే అతని అనుచరులు టీడీపీ రాష్ట్ర కార్యాలయాన్ని ధ్వంసం చేశారని అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసులో దేవినేని అవినాష్తో పాటు వైసీపీ ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం కూడా నిందితులుగా ఉన్నారు. వీరు ముగ్గురు కారులో పర్యవేక్షిస్తుండగా వీరి అనుచరులు టీడీపీ రాష్ట్ర కార్యాలయాన్ని ధ్వంసం చేసినట్టు సీసీ కెమెరాల ఫుటేజీలో రికార్డయిందంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక పోలీసులు దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం తదితరులపై కేసులు నమోదు చేశారు. దాంతో తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని, ఈ కేసును కొట్టేయాలని కోరుతూ ఈ ముగ్గురు నేతలు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఈ కేసు విచారణ సాగుతోంది. ఆగస్టు ఇరవై వరకు పోలీసులు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. ఆగస్టు ఇరవైన జరిగే విచారణలో హైకోర్టు ఇచ్చే ఆదేశాలను బట్టి వైసీపీ నేతల వ్యవహారంలో పోలీసులు ముందుకెళ్లే అవకాశం ఉంది. కోర్టు వీరి ముందస్తు బెయిల్ను కొట్టేస్తే దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాంలను అరెస్ట్ చేస్తారు.
దాంతో దేవినేని అవినాష్ అరెస్టు నుంచి తప్పించుకోవడానికి దుబాయ్ పారిపోవడానికి ప్రయత్నించారు. ఆ దాడిలో పాల్గొన్న వారిపై పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టి లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో అవినాష్ పరారీ ప్రయత్నానికి బ్రేక్ పడింది. శంషాబాద్ విమానాశ్రయంలో దుబాయ్ ఫ్లైట్ ఎక్కడానికి వచ్చిన దేవినేని అవినాష్ను విమానాశ్రయ అధికారులు అడ్డుకున్నారు. మంగళగిరి పోలీసులకు వారు సమాచారం అందించడంతో ఆయనపై కేసులు ఉన్నందున ప్రయాణానికి అనుమతి ఇవ్వొద్దని పోలీసులు వారిని కోరారు. ఆ క్రమంలో అవినాష్ ప్రయాణాన్ని అధికారులు అడ్డుకోవడంతో అవినాష్ ప్రయత్నం భగ్నమైంది. ఇక ఇప్పటికే గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో నిందితుడైన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కూడా లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. ఆయన కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. మరోవైపు గుడివాడలో టీడీపీ ఆఫీసుపై దాడితో పాటు పలు కేసులు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కొడాలి నాని అరెస్టు కూడా ముహూర్తం దగ్గర పడిందంటున్నారు. మరో మాజీ మంత్రి జోగి రమేష్ ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంపై దాడి కేసులో నిందితుడిగా ఇప్పటికే పోలీసుల విచారణలకు హాజరవుతున్నారు. అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు కేసులో జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ఇప్పటికే జైలు పాలయ్యారు. ప్రస్తుతం మంగళగిరి పోలీసుల విచారణ ఎదుర్కొంటున్న జోగి రమేష్ కు కూడా అరెస్టు భయం గట్టిగానే పట్టుకున్నట్టు కనిపిస్తోంది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్పై తెగ ప్రేమ ఒలకబోస్తూ చంద్రబాబు నివాసంపై దాడికి ప్రయత్నించిన జోగి రమేష్ చంద్రబాబుపై ఇష్టం వచ్చినట్టు విరుచుకుపడ్డారు. అప్పట్లో అసలు చంద్రబాబుని రాష్ట్రంలో తిరగనివ్వబోమని వార్నింగులు ఇచ్చిన ఆయన ఇప్పుడు అదే చంద్రబాబుని బ్రతిమిలాడుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యం నడుస్తుందని జగన్ తెగ ఇదైపోతున్నారు. మాటకు ముందొకసారి తర్వాత ఒకసారి రెడ్ బుక్ జపం చేస్తున్నారు. వైసీపీ నేతల భయానికి తగ్గట్లే మంత్రి లోకేష్ రెడ్ బుక్ పై క్లారిటీ ఇచ్చారు. రెడ్ బుక్ విషయంపై గతంలో చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానన్నారు. రెడ్ బుక్లో ఉన్నవారిని ఎవ్వరిని వదిలిపెట్టేది లేదని చెప్పారు. అయితే రెడ్ బుక్ అంశాన్ని ప్రతిపక్షం తప్పుదోవ పట్టిస్తోందని, అవినీతికి పాల్పడిన వారి పేర్లు రెడ్ బుక్లో రాశారని గతంలోనూ చెప్పానని, ఇప్పుడు అదే విషయం చెబుతున్నానని లోకేష్ స్పష్టం చేశారు. అగ్రిగోల్డ్ భూములు దోచుకున్న వారిని వదిలిపెట్టాలా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అగ్రిగోల్డ్ భూములతో మొదలైన రెడ్ బుక్ ఎంక్వైరీలు ఇప్పుడు టీడీపీ ఆఫీసులపై దాడి కేసులను తిరగదోడుతున్నాయి. మరి లోకేష్ చెప్తున్నట్లు అన్ని విభాగాలపై విచారణలు మొదలైతే వైసీపీలో ఎంతమందికి కేసుల ఉచ్చు బిగుసుకుంటుందో చూడాలి.